ఇంట్లో కానీ ఇంటి చుట్టూరా కానీ. ఇంట్లో ఎక్కడ ఉంటుంది? ఫ్రిడ్జ్ వెనకాల ట్రేలో నీళ్లు మనం తీయం, ఆ ట్రేలో నీళ్లు కలెక్ట్ అవుతాయి. వారం కన్నా ఎక్కువ రోజులు నీళ్ళు నిలబడి అక్కడ ఉంటే అక్కడ కూడా దోమ పెరుగుతుంది. ఇంట్లో మనం బాంబు ట్రీస్ పెంచుతున్నాం, ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెంచుతున్నాం, వాటిలో కూడా నీళ్లు నిలబడితే వారం కన్నా ఎక్కువ అక్కడ పెరుగుతుంది. ఈశాన్య మూలకి మనం తాబేలు పెడుతున్నాం, నీళ్లు పె- పెడుతున్నాం, అక్కడ కూడా పెరిగే అవకాశం ఉంది. ఏసీ నుంచి బయట పడుతున్న నీళ్లు కలెక్ట్ అయితే అక్కడ కూడా ఫైవ్ ఎంఎల్ వాటర్ ఉండే అవకాశం, దాంట్లో పెరిగే అవకాశం ఉంది. ఇంటి మీద చెత్త చెదారం పెట్టుకుంటున్నాము, వర్షం పడ్డప్పుడు ఆ నీళ్లు కలెక్ట్ అయితే అక్కడ పెరిగే అవకాశం ఉంది. లో రూఫ్లలో రకరకాల చెత్త స- జమ చేస్తున్నారు, టైర్లు, కుండలు, బిందెలు, బకెట్లు, వాటన్నిటి ఓపెన్ ఓపెన్ మౌత్ ఉంటుంది, ఆకాశం వైపు నోరు ఉంటుంది. వర్షం పడ్డప్పుడు నీళ్ళు కలెక్ట్ అయితే వాటన్నిట్లలో బ్రీడింగ్ అయ్యే అవకాశం ఉంది. పెరుగుతుంది అనుకుంటారు కానీ మేము సర్వేకి పోయినప్పుడు మమ్మల్ని తిడతా ఉంటారు మీ మీ పేరు చెప్పి. మేము చెప్తాం, ఇది చెడు నీళ్ళలో పెరిగే దోమ కాదు, మంచి నీళ్ళలో పెరిగే దోమ. చెత్త చెదారం లేకుండా ఇల్లు శుభ్రంగా పెట్టుకొని ఇంటి మీద చెత్త సామానంతా తీసేయండి, టైర్లు గీర్లు తీసేయండి. మోరికి సంబంధం లేదు, మోరి వాళ్ళు చేసే టైంలో వాళ్ళు శుభ్రం చేస్తారు, కానీ మీరు చెత్త చెదారం అంతా ఇంట్లో పెట్టుకొని మీరు పెంచుతున్నారు, అందరినీ అని లాభం లేదని మేము అంటూ ఉంటాం వాళ్ళకి. అట్లా టైర్లు గీర్లు పనికి మాలిన సామాన్లు ఎవ్వి ఉంచుకోవద్దు. ఇంటి మీద సామాన్లు ఉంచదలుచుకుంటే వాటిని బోర్లు వేసి వాటి మీద ఒక ప్లాస్టిక్ షీట్ కవర్ వేసి దాని మీద బరువు పెట్టుకొని వర్షపు నీళ్లు ఎక్కడ కూడా కలెక్ట్ అయ్యి దోమకి కొంచెం నీళ్లు కూడా దొరకద్దు. ఓపెన్ నీళ్లు దొరికిందంటే దోమ గుడ్లు పెట్టుకుంటుంది. ఈ రకంగా మేము జాగ్రత్తలు మా వైపు నుంచి చేసి డ్రై డే డ్రై డే మేము చేస్తూ ఉన్నాం, దీన్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు చెత్త ఏ రోజు చెత్త ఆ రోజే క్లీన్ కావాలి, ఏ రోజు గార్బేజ్ ఆ రోజు లిఫ్ట్ కావాలా. ఒక్కరోజు ఆగినా కానీ ప్రమాదం. అది మీ వైపు నుంచి మీరు ఎన్షూర్ చేసుకోండి. ఓపెన్ ప్లాట్లలో చెత్త ఉంటుంది. ఆ ఓపెన్ ప్లాట్ వాళ్ళకి మరి సార్ గారు ఏమైనా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా, ఏమైనా నోటీసులు ఇస్తారా, ఏమైనా మీరు చేయగలిగింది చేయండి. నీట్గా మెయింటైన్ చేసుకోవాలా. లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి, వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది, అక్కడ కూడా ఈ దోమ పెరుగుతుంది. వాటర్ స్టాగ్నేషన్ మనం కిందికి డ్రైన్ అన్నా చేయాలా, లేకుంటే దాంట్లో ఫిల్లింగ్ అన్నా చేయాలా మట్టితోటి మొరంతోటి, లేదా దాంట్లో ఆయిల్ బాల్ అన్నా వేయాలి.
నేను మీటింగ్లో ఉన్నా, ఐదు నిమిషాలు ఆగండి. ఇక్కడ ఆఫీస్లో మీటింగ్లో ఉన్నా, ఆగండి ఒక ఐదు నిమిషాలు. అయిపోతుంది, ఐదు నిమిషాలు.
మీరు చేయగలిగింది ఇవి. ఇవి చేస్తే దోమ ఎక్కడ పెరిగే అవకాశం లేకుండా టౌన్లో ఉంటుంది. డెంగ్యూ వచ్చిందంటే దాని లక్షణాలు అందరికీ తెలిసే ఉంటుంది. శరీరం మీద దద్దుర్లు వస్తాయి, హై ఫీవర్ ఉంటుంది, కీళ్ళు కండరాల నొప్పులు ఉంటుంది, కనుగుడ్డు కూడా ఎర్రగా మారుతుంది, మూత్రం వస్తే ఎర్రగా వస్తే, దొడ్డికి పోతే ఎర్రగా వస్తే, దగ్గితే కూడా రక్తం పడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సిచ్యుయేషన్ వస్తే సడన్గా బీపీ డౌన్ అయిపోయి మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. డెంగ్యూ చాలా డేంజర్, ఇది ప్రాణాంతకం.
యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు దీనికి. ఎవరికైనా వచ్చే ఆ జబ్బు ఇది, మగ ఆడ చిన్న పెద్ద అని తేడా లేదు, అందరికి వచ్చే జబ్బు. అది పెద్ద ఆవాసం. చెత్త అనేది ఎక్కడ ఉండొద్దు, ఇంటి మీద కావచ్చు, లో సజ్జల మీద కావచ్చు, ఇంటి చుట్టూరా కావచ్చు, ఇంట్లో కావచ్చు. మనం నీళ్లు వాడుకోవడానికి స్టోర్ చేసుకుంటున్నాం కానీ దాని మీద మూతలు పెట్టట్లేదు. మూతలు పెట్టుకోమని చెప్పాలి. ఏదైతే మనం నీళ్లు తొట్టులో కానీ డ్రమ్ములో కానీ బయట పశువుల తొట్టి పెడుతున్నాం, దాని మీద మూత ఉండదు, దాంట్లో నింపేస్తున్నాం, వదిలేస్తున్నాం. వారం నిలబడిన నీళ్లు దానికి దోమ కావాలి. వారం నిలబడి ఉన్న నీళ్లు గుడ్లు పెట్టుకుంటుంది. పశువులు తాగిపోతాయి కదా, మనం వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుంటాం కదా, చుట్టాలు వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుంటారు కదా అని బయట తొట్టి పెడుతున్నాం. అది నెలలు నెలలుగా అట్లే ఉంటుంది, పాచి పట్టిపోతుంది, దాన్ని శుభ్రం చేయం, దాంతో దోమ పెరుగుతుంది. దాన్ని ఏం చేయాలి? దాన్ని నీళ్లు వంపేసి మీ కొబ్బరి పీచుతో గీకి రాకి కడిగి బోర్లేయాలి, దాన్ని ఎండనీయాలి రెండు రోజులు. ఎండితే దాంట్లో ఉన్న గుడ్లు చచ్చిపోతాయి. గుడ్లు చచ్చిపోతే దోమ పెరగదు. వారానికి ఒకసారి పాత నీళ్ళు తీసేసి ఆ తొట్లను కడిగేసి ఎండనీయాలి. ఒకరోజు ఎండనిచ్చి మరుసటి రోజు నింపుకోవాలి నీళ్ళు. మరి ఆ నీళ్ళని ఏడ స్టోర్ చేసుకోవాలి? ఆ ఒక్క రోజు కంటే వేరే బకెట్లన్నా వేరే బిందెలన్నా స్టోర్ చేసుకోవాలి ఆ ఒక్క రోజు, వారానికి ఒక్క రోజు అట్లా. దీని సైకిల్ పది రోజులలో అది పెద్ద దోమగా మారుతుంది కాబట్టి ప్రతి ఏడవ రోజు దాన్ని అట్లా తీసేయడంతో దాని లైఫ్ సైకిల్ని మనం కట్ చేసిన వాళ్ళం అవుతాం. దాన్ని పెరగకుండా మనం ఛాన్స్ ఇచ్చి ఛాన్స్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళం అవుతాం. ప్రతి ఏడవ రోజు ఇట్లా క్లీన్ చేసుకుంటే పదో రోజు దోమ బయటకు రాకుండా ఆగుతుంది. అట్లా కాకుండా నెల నెల అట్లే వదిలేస్తే ఆ తొట్టి కాస్త ఫ్యాక్టరీ లాగా పనిచేస్తుంది, దోమల తయారు చేసే ఫ్యాక్టరీ లాగా పనిచేస్తుంది. మీరు ఇళ్లలో కూడా జాగ్రత్త పడండి. ప్రతి నీటి వనరు ఏదైతే మనం నిలుపుకుంటున్నామో దాని మీద మూత పెట్టండి. మూత లేకపోతే కనీసం పచ్చటి పల్చటి బట్టనన్నా కప్పండి, దోమ దాని మీద వాలొద్దు, గుడ్లు పెట్టుకోవద్దు. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే దోమ పెరుగుదల నుంచి మనం దాన్ని ఆపొచ్చు, దాన్ని కాటు నుంచి ఆపుకోవచ్చు, ఈ పెద్ద ప్రమాదాన్ని నుంచి మనం తప్పించుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా గార్బేజ్ లిఫ్టింగ్ డైలీ చేయాలి. ఏడ లో లయింగ్ ఏరియా ఉందో దాన్ని ఆ వాటర్ని కిందకి డ్రైన్ అయ్యేటట్టు చూడాలా, లేదా దాంట్లో మోరం లాంటిది ఫిల్ చేయాలా. అది సాధ్యం కాకపోతే ఆయిల్ బాల్స్ తయారు చేసి వేయాలి. ఆయిల్ బాల్స్ అంటే మన రంపపు పొట్టు పొట్టు కానీ వరి పొట్టు కానీ ఉనక అంటారు కదా, ఆ పాత బట్టల బాల్ లాగా చుట్టి దాన్ని యూజ్డ్ ఆయిల్ ఏదన్నా యూజ్ చేసిన ఇంజిన్ ఆయిల్లో రెండు రోజులు నానబెట్టేసి ఆ బాయిల్ తీసి ఆ సైజు గుంతల సైజుని బట్టి ఒకటా రెండా మూడా నాలుగు వైపులు వేసేస్తే బాల్స్ వేసేస్తే ఆ ఆయిల్ అనేది స్లోగా రిలీజ్ అయ్యి ఆ నీళ్ళ మీద ఒక తేటలాగా పరుచుకుంటుంది. పైనుంచి ఆక్సిజన్ ఆ గుడ్లకు దొరకకుండా, దోమ గుడ్లకు ఆక్సిజన్ అందకుండా ఆయిల్ చేస్తుంది అది మెయిన్ తేటలాగా పరుచుకొని, దాంతో ఆ దోమ గుడ్లన్నీ చచ్చిపోతాయి. ఈ రకంగా కూడా దోమ పెరగకుండా మనం చూసే అవకాశం ఉంది.
ఆయిల్ బాల్స్ తయారు చేయండి. మీరు పీరియాడిక్గా మీరు చేయాలి కాబట్టి చేయండి. ఎక్కడ స్టాగ్నేషన్ ఉన్నా అవి యూజ్ చేయని వాటర్, పశువులు తాగే నీళ్ళు కాకుండా మురికి నీళ్ళు అట్లాంటి వాటిలో ఆయిల్ బాల్స్ యూజ్ చేయండి. ఇంకా పశువులు తాగడానికి మనం మళ్ళీ మళ్ళీ వాడుకునే వాటర్ చెరువు లాంటి వాటిలో అయితే గంబూజియా ఫిష్ అనేది పెంచాలా. గంబూజియా ఫిష్ కూడా ఒట్టి దోమల గుడ్లను తిని బతుకుతుంది అది. అట్లాంటి చేపలు, చిన్న చేపలు అవి గంబూజియా ఫిష్ని మనం యూజ్ చేసే వాటర్లో వాడవచ్చు. ఆర్నమెంటల్ ఏదైనా అట్లాంటి వాటిలో చేపలు వేసి వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు, చేయవచ్చు. మరి డెంగీ గురించి అవగాహన కలిగి అందరం ఉందాం. మీ ఇళ్ళల్లో మాట్లాడండి. ఇంటి చుట్టూరా కూడా చాలా పూల చెట్లు ఉంటాయి. ఆ కింద దాని కింద ట్రేలు పెడతాం మనం. ఆ తొట్టి కింద ట్రేలు పెడతాం. ఆ తొట్టి నీళ్ళన్నీ ఆ ట్రేలో జమ అయ్యి అట్లే ఉంటాయి. అక్కడ కూడా దోమ పెరుగుతుంది. ఇంటి చుట్టూరా చాలా తొట్లు ఉంటాయి. పాత సామాన్ కూడా ఇంటి చుట్టూరా ఉంటుంది. నిలిపే నీరు, వాడుకోవడానికి నిలిపిన నీరు, అది టాయిలెట్లో కావచ్చు, గేట్ బయట ఉన్న పశువుల తొట్టి కావచ్చు, ఏ రకమైన మనం డ్రమ్ పెట్టుకున్నాం వాడుకోవడానికి, ప్రతి దాని మీద మూత ఉండేట్టు చూసుకోవాలి. వారానికి ఒకసారి దాంట్లో తోక పురుగులు ఏమైనా ఉన్నాయో పరిశీలించాలి. తోక పురుగులు చాలా యాక్టివ్గా తిరుగుతా మనకు కనిపిస్తాయి నీళ్ళలో. అట్లాంటి నీరు అంటే దోమ పెంచుతుంది అని అర్థం. దాన్ని ఇమీడియట్లీ ఆ నీటిని పారదోయాలి, పారబోయాలా, లేదా మళ్ళీ వాడుకోదలుచుకుంటే పల్చటి బట్టలో జల్లెడ పట్టుకొని ఇంకో దాంట్లో నింపుకోవాలి. తోక పురుగులన్నింటినీ రోడ్డు మీద పడేయాలి, మళ్ళీ మోరిలో పడేయద్దు. అలా మోరిలో పడేస్తే ఏమవుతుంది, మంచినీళ్ళు దాన్ని కొరుకుతుంది, మళ్ళీ అది పెద్ద దోమకు మారి ఎగిరిపోతుంది. ఈ రకంగా దోమ ముప్పై ఆరు రోజుల దాని జీవితకాలమే కానీ నూట యాభై సంవత్సరాలు బతకాల్సిన మనల్ని గడగడలాడిస్తుంది. ఈ రకరకాల వ్యాధుల్ని కలిగిస్తుంది. మోరిలో పెరిగే దోమ వేరేది ఉంది, క్యూలెక్స్ అనే దోమ పెరుగుతుంది. ఆ క్యూలెక్స్ దోమతోటి మనకు ఫైలేరియా వ్యాధి వస్తుంది, మెదడు వాపు వస్తుంది. గలీజ్ నీళ్ళలో పెరిగే దోమ క్యూలెక్స్, దాంతో మనకి ఫైలేరియా, మెదడు వాపు రెండు రకాల వ్యాధులు వస్తున్నాయి. అవి పెరగకుండా ఏం చేయాలంటే మోరీని ఎప్పటికప్పుడు క్లీన్ ఉంచుకోవాలి. మీరు ఎట్లాగ చేస్తూ ఉన్నారు. సెప్టిక్ ట్యాంక్లో పెరుగుతుంది అదే దోమ. సెప్టిక్ ట్యాంక్లో పోకుండా ఉండాలంటే సెప్టిక్ ట్యాంక్ గాలి గొట్టం బయటకు ఉంటుంది కదా, ఆ గాలి గొట్టానికి ఒక పల్చటి బట్ట కట్టేసేయాలి. ఈ రకంగా ఈ క్యూలెక్స్ అనే దోమ సెప్టిక్ ట్యాంక్లో పోయి గుడ్లు పెట్టకుండా ఆపవచ్చు మనం. అట్లాగే మోరీలు ఎప్పటికప్పుడు క్లీన్ చేయడంతో కూడా ఈ దోమను ఆపవచ్చు మనం. పైన ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఆ పెద్ద వాటర్ ట్యాంక్లో అనాఫిలిస్ దోమ పెరుగుతుంది, దాంతో మలేరియా వస్తుంది. ఈ రకంగా మూడు రకాల దోమలు మన ఇళ్ళల్లో పెరిగే అవకాశం ఉంది. ఈ ఐదు రకాల జబ్బులు కూడా అవి కలిగించే అవకాశం ఉంది. కాబట్టి టౌన్లో అది ఉండదు, ఆ జబ్బు ఉండదు, ఈ జబ్బు ఉండదు అని అనుకోవద్దు. ఈ రకమైన జాగ్రత్త తీసుకోవాలి. నీళ్ళు ఎక్కడ నిలుపుకుంటున్నామో దాని మీద ఖచ్చితంగా మూత ఉండాలా, దోమ వాలకుండా, మోరీలు క్లీన్ ఉండాలా.
చెత్త చెదారం, అనవసరమైన చెత్త చెదారం ఉండొద్దు. జనాలకు కూడా చెప్పాలి. ఇంటి చుట్టూరా కూడా పనికి మాలిన కూలర్లు, ఫ్రిడ్జ్లు అవి ఇవి అన్నీ అనవసరమైన బకెట్లు, బిందెలు అన్నీ పడేస్తారు. రేపు మళ్ళీ పనికి వస్తుంది పనికి వస్తుంది అని పనికి వస్తుందో రాదో కానీ అన్నింట్లలో దోమలు పెరుగుతున్నాయి. అవసరం ఉన్న సామాన్యం ఉంచుకోవాలా, అవసరం లేదు ఇంటి పైది కూడా తీసేయాలా, ఇంటి చుట్టూరా ఉన్నా కూడా తీసేయాలా. గడ్డి, అల్లం, చెట్లు, పిచ్చి మొక్కలు అన్నీ కూడా తీసేయాలి ఇంటి చుట్టూరా. ఎందుకంటే దోమ ప్లాంట్ జ్యూస్ అంటే మొక్కల నుంచి రసాలు పీల్చే బతుకుతుంది అది. అది తినే తిండి మొక్కల రసాలు, ఆకు రసాలు, గడ్డి రసం తాగి బతుకుతుంది అది. ఆ గడ్డిలో, చెట్లలో వాటిలోనే రెస్ట్ తీసుకుంటుంది దోమ. అది తెల్లారేటప్పుడు, చీకటి పడేటప్పుడు ఆ దోమ బయటకు వచ్చేసి మన ఇళ్ళలోకి చేరుతుంది. అటు కిటికీలకి, తలుపులకి జాలీలు ఉండాలా. ఈ రకంగా ఇంటి చుట్టూరు అనవసరమైన చెత్త ఉండొద్దు, పిచ్చి మొక్కలు ఉండకుండా శుభ్రం చేసుకోవాలని చెప్పేసి అందరికీ జాగ్రత్తలు చెప్పాలి. అవకాశాన్ని ఇచ్చినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు సార్. Thank you.
జాగ్రత్తలు వాళ్ళకు ఫస్ట్ మన వర్కర్స్ చెప్పండి. రేపు మార్నింగ్ అటెండెన్స్ తీసుకునేటప్పుడు ఏదైతే చెప్పారో సారు, మనం ఏం లేదు, వారం రోజులైతే చెప్పారు కదా సార్, డెంగ్యూ దోమ గుడ్లు పెట్టేస్తుంది. గుడ్లు పెట్టి ఇక ఆ లోపే మనం చేస్తే ఆ సైకిల్ దాని జీవిత చక్రం ఉంటుంది. దాన్ని ఆపేయగలిగితే దోమలు అవి పెరగవు. ఆ గుడ్ల దశలోనే మనం వాటిని చేసేసుకోవాలి. అంటే వారం రోజులకు ఒకసారి మనము ఏ ఇప్పుడు ప్రవహించే నీళ్ళలో ఏం కాదు, ఉన్న స్టోరేజ్ నీళ్ళలోనే ఇబ్బంది. అక్కడ ఎక్కడెక్కడైతే మనకు నీళ్ళు నిల్వ ఉంటాయో వాటి మీద జాగ్రత్తలు తీసుకోవాలి. సార్ చెప్పింది కూడా అదే, మన వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. మనం ఇంత ఎప్పుడు ప్రతి సంవత్సరం మనం చేస్తూనే ఉంటాం ఇది ఈ కార్యక్రమం. ఒకసారి రేపు మీరిద్దరు కూడా అందరు అటెండెన్స్ తీసుకునేటప్పుడు కూడా వెళ్ళేసి మోర్లీ సాఫ్ చేసేటప్పుడు అన్నీ సాఫ్ మనం చేసేటప్పుడు వీళ్ళకి కూడా ఒకసారి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఈ వీళ్ళు ఫ్రైడే ఫ్రైడే డ్రైడే చేస్తాం కదా, ఆ రోజు కూడా మన వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేద్దాము. మన ఎస్హెచ్జి గ్రూప్స్తో కూడా ఒకసారి చెప్పేస్తే ప్రతి ఇంటికి కూడా పెట్టే పెట్టేసుకుందాము.
మన సంఘం వల్ల కూడా మీటింగ్లలో ఇవన్నీ
వాళ్ళకు కూడా మహిళా సంఘ మీటింగ్లలో మనం చెప్పేస్తే వాళ్ళ ద్వారా కూడా ప్రతి ఇంటికి వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. ఎవరి వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ఇప్పుడు తను చెప్పినట్టు మంచినీళ్ళలో అయితే మంచినీళ్ళతో మనకు ప్రాబ్లం, మనం మన దాంతో వచ్చేది ఇక్కడ ఏం లేదు. అయినప్పటికీ మనం జాగ్రత్తలు తీసుకుంటాం. ఎక్కడైతే వర్షం పడ్డప్పుడు నీళ్ళు నిల్వ ఉండి పోకుండా ఉంటాయి లో లైనింగ్ ఏరియాస్, ఇక అక్కడ మాత్రం మనం ఏం చేయలేము వాటిని.
చేయాలి.
అక్కడ మనం ఆయిల్ బాల్స్ వేయడమా దాన్ని లెవెలింగ్ చేయడం అనేది మన సైడ్ నుంచి మనం తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అందరికీ చెప్పండి జాగ్రత్తల కోసం. Thank you very much sir.
Good morning అండి. ఈరోజు నిజామాబాద్ మున్సిపాలిటీ కమిషనర్ గారు రాజు గారు మరియు డిప్యూటీ డిఎంహెచ్ఓ రమేష్ సార్ గారు మరియు నేను కలిసి ఇక్కడ ఆర్మూర్ మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టడం జరిగింది.
చేరి బాబు.
ఎందుకంటే గత సంవత్సరం డెంగీ కేసులు మన జిల్లాలో ఎక్కువగా వచ్చాయి. దాంట్లో భాగంగా ముందస్తు చర్యలు భాగంగా మేము మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టుకుని లైన్ డిపార్ట్మెంట్స్తో వాళ్ళకి సెన్సిటైజేషన్ చేసి ఈ కేసులు ఎక్కువ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాటి మీద మేము చర్చించడం జరిగింది. యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. అట్లాగే స్కూళ్ళలో కూడా, కాలేజెస్లో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్లు చేస్తూ ఉన్నాం మేము. ఈ మాసం డెంగీ మాసం. డెంగీకి వ్యతిరేకంగా అవగాహన కల్పించడానికి ప్రజల్లో విస్తృతంగా మా సిబ్బంది అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ప్రతి పిహెచ్సి, సిహెచ్సి, యూపీఎస్సీలలో పాల్గొంటూ ఉన్నారు. మరి మీరు కూడా, మీడియా మిత్రులు కూడా సహకారం చేసి ఈ విషయాల్ని ప్రజల వరకు చేర్చి, ప్రజలు ఎక్కడికక్కడ ఎవరి ఎవరిని ఇళ్లలో వాళ్ళు ఇంటి చుట్టూ కానీ, ఇంటి పైన కానీ, ఇంటి చుట్టూరా ఎట్లాంటి చెత్త చెదారం, అనవసరమైన అవసరం లేని సామాన్లన్నీ పెట్టుకొని వర్షం పడ్డప్పుడు దాంట్లో నీళ్లు కలెక్ట్ అయ్యి దోమలు పుట్టి డెంగీ రాకుండా జాగ్రత్త పడాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి దీన్ని ప్రజల వరకు తీసుకెళ్లాల్సిందిగా నా రిక్వెస్ట్. Thank you.
గత సంవత్సరం మనకు డెంగ్యూ కేసులు పాజిటివ్ ఎక్కువ వచ్చిన దృష్ట్యా ఏమేమి నివారణ చర్యలు చేపట్టాలనేది మున్సిపాలిటీ వాళ్ళతో కలిసి సమన్వయం చేసుకొని ఈ నివారణ చర్యలు చేపట్టడానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీని ప్రకారం ప్రతి శుక్రవారం నాలుగు వార్డులలో ఈ ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని, దాంతోపాటు ఇండ్ల డ్రైన్ మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో నిల్వ ఉన్న మురుగునీరుని క్లియర్ చేయడం, యాంటీ లార్వల్ స్ప్రేయింగ్, ఫాగింగ్ ఇవన్నీ మెప్మా మరియు వీళ్ళ ఆర్పీలు, మా ఏఎన్ఎంలు, ఆశాలు అందరూ కలిసి కంబైన్డ్గా ఎఫెక్టివ్గా ఈ ప్రోగ్రాం చేసి ఈసారి డెంగ్యూ కేసుని తగ్గించాలని మా ప్రయత్నం చేస్తున్నాం. దానికి కూడా మీరందరూ సహకరించాలని వినతి చేస్తున్నాం.
ఈరోజు మన ఆఫీస్ కార్యాలయానికి డిఎంహెచ్ఓ గారు అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు రావడం జరిగింది. డెంగ్యూ ఇప్పుడు ఉన్నది వర్షాకాలం కాబట్టి దోమల ద్వారా కలిగే వ్యాధులను నివారించడంలో భాగంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని తను ఏర్పాటు చేశారు. అందరికీ కూడా తెలుసు, మన వర్షాకాలం వస్తుంది. ఇంతకుముందు కూడా తను చెప్పినట్టు మన జిల్లాలో గత సంవత్సరం ఎక్కువగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయని చెప్పేసి ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వచ్చే వ్యాధుల్ని మనం అరికట్టే అరికట్టిన వాళ్ళం అవుతాము. అందులో భాగంగా ఇప్పుడు ఒక కార్యాచరణ ప్రణాళికను కూడా వాళ్ళు చేద్దామని చెప్పి చెప్పారు. ఇందులో మన ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా భాగస్వామ్యం చేస్తూ ప్రతి శుక్రవారం నాడు నాలుగు వార్డులలో మేము మన మెప్మా సహకారంతో, ఆశాలు ఏఎన్ఎంల సహకారంతో అందరం కూడా సమిష్టిగా ఆ కార్యాచరణ ప్రణాళికను చేసేసుకొని అక్కడ అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసేస్తూ చేయడం వల్ల మనం సాధ్యమైనంత వరకు ఈ వ్యాధిని, డెంగ్యూ వ్యాధి అయినా సరే మనకు దోమకాటు వల్ల వచ్చే ఇతర వ్యాధుల్ని, మలేరియా, చికెన్ గున్యాని కూడా మనం నివారించిన వాళ్ళం అవుతాము. అలాగే ఇప్పుడు తను వాళ్ళు చెప్పినట్టు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు కూడా మన వ్యక్తిగత బాధ్యత అనుకొని తమ తమ ఇళ్ళల్లో ఎలాంటి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలాగే సామాజిక బాధ్యత ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు మా ఇంట్లోనే పెరగదు, ఇతరుల ఇళ్ళల్లో కూడా పెరుగుతా పెరిగి మన ఇంట్లో కూడా వస్తుంది. కాబట్టి వాళ్ళని కూడా అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత సామాజికంగా మన అందరిపైన కూడా ఉంది. ఆ విషయాన్ని కూడా మనం గమనించాలి. పత్రికా వాళ్ళు కూడా ఇలాంటి దానిలో ముందు ముందు ముందంజలో ఉంటారు. ఇప్పుడు కూడా మీరు కూడా మీ చొరవ తీసుకొని ప్రజల్ని జాగృత పరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎప్పుడైనా మనము సాధ్యమైనంత వరకు ఏదైనా నివారించవచ్చు. వ్యక్తిగత బాధ్యత అనేది కూడా అన్నిట్లలో పోషిస్తుంది. మా సైడ్ నుంచి మేము చేయాల్సిన అన్ని యాక్టివిటీస్ కూడా మేము డెఫినెట్గా చేస్తాం. ఫాగింగ్, యాంటీలార్వల్ స్ప్రే, క్లీనింగ్ చేయడం అన్నీ కూడా డెఫినెట్గా మున్సిపాలిటీ తరఫున చేస్తాము. బట్ మనం మనము ఒకరము చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే అది కాదు, అందరము అనుకుంటేనే సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మా అందరికీ సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.